హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను 5 నిమిషాల్లో అయిపోయే గోధుమ పిండి అట్టు చేసి చూపిస్తాను మీకు. ఈ అట్టు 5 నిమిషాలలో అయిపోతుంది, టేస్ట్ కూడా అదిరిపోయేలా ఉంటుంది. So let's start. అట్లు చేయడానికి నేను ఈ కప్తో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా. ఈ స్పూన్తో హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక చెంచా జీలకర్ర వేసుకున్నాను. పిండిలో ఇవన్నీ వేసి ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా బాగా కలుపుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని తవా పెట్టుకొని దాంట్లో అట్లు పోసుకున్నాడు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి తవా వేసుకొని తవా బాగా వేడైన తర్వాత ఇవి అట్లలాగా పోసుకున్నాడు. ఇప్పుడు అట్టు పైన ఆయిల్ వేసుకోవాలి. అట్టు చుట్టూ పైన ఆయిల్ వేసుకొని మంచిగా కాలనివ్వాలి. ఇలా సైడ్లో రెడ్ అయిన తర్వాత వెనక సైడ్ కూడా వేసుకొని మంచిగా కాల్చుకోవాలి. ఇంతే, ఎంతో టేస్టీగా ఫాస్ట్గా అట్టు రెడీ అయిపోయింది. నిమిషాల్లో అయిపోయే అదిరిపోయే అట్టు బ్యాచిలర్ మామాస్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది. ఇది తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.